25 కోట్ల రూపాయలు. 35 సంవత్సరాల సర్వీస్ ఉంది వాళ్ళకు. మీరు మీ సిర్పూరు కాగజ్ నగర్లో ఆ పేద ప్రజలందరినీ దోచి వాళ్ళ ప్రాణాలతో ఆడుకొని ప్రజా లైఫ్ కేర్ అనే హాస్పిటల్ పెట్టి ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థను మొత్తం నాశనం చేసి అందరూ పేషెంట్లు కూడా మీ హాస్పిటల్కి రావడానికే మీరు వేస్తున్న సోకాళ్ళు కుట్ర, మీ నరేంద్ర మోడీని కూడా మోసం చేసి ఆయుష్ కేంద్రాలను కూడా బంద్ పెట్టి అందరు కూడా మీ ప్రజా లైఫ్ కేర్ హాస్పిటల్కి వచ్చే కుట్ర ముందు ఇది చాలా చిన్నదనిపిస్తున్నది నాకు. మీరు సిగ్గు లేకుండా అసెంబ్లీలో హరీష్ బాబు గారు మీరేం మాట్లాడతారు? ఒక సిఈ దగ్గర 200 కోట్లు దొరికిందా? ఏ లోకంలో ఉన్నావు నాయన నువ్వు? సో వీళ్ళకి మొత్తం కలిపి ఏసీబీ వాళ్ళు రాసిందే 25 కోట్ల. 25 కోట్లు వాళ్ళు చూపించింది ఒక్కొక్క తేడా ఎంత ఉంది? ఈ నూనె శ్రీధర్కి వచ్చేసి 2.5 కోట్లు, అదేవిధంగా భూక్యా హరిరామ్కు 3.5 కోట్లు. అంటే బీజేపీ నాయకులతోని కూడా పీసీ రేవంత్ రెడ్డి కుమ్మక్కయ్యి ఈరోజు కాళేశ్వరం ఒక కుంభకోణంగా చూపించి దీని మీద రాత్రి అందరూ ప్రజలు నిద్రపోతున్నప్పుడు సిబిఐకి ఆర్డర్ చేసిండ్రు. ఇలా మేము మళ్ళీ అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి నీకు నిజంగా ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నువ్వు సిట్టు ఏర్పాటు చేయాల్సింది crime number 174/2023 of Mahadevpur police station. 94,000 కోట్ల ప్రాజెక్టులో కేవలం 15 కోట్ల రూపాయల విలువైన ఒక్క పిల్లరు కుంగిపోతే ఆ పిల్లరు కుంగిపోయింది కాదు, దాన్ని ఎవరో పేల్చేసిండ్రని బలమైన సాక్ష్యాధారాలతో మేమందరం చెప్తే నువ్వు దాని మీద సిట్టేయాల్సింది. దాని వెనుకున్న అగంతకులు ఎవరు అని ఆ ఇంజనీర్ ఇచ్చిన కంప్లైంట్ మీద సిట్టేయాల్సింది, దాని మీద ఎంక్వైరీ చేయాలి. National dam safety authority Teesta project మొత్తం వాటర్లో కొట్టుకొని పోతే అక్కడికి పోని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఆగ మేఘాల మీద ఇక్కడికి వచ్చి అక్రమాల రిపోర్టును, అసత్యాల పుట్టగా మారిన రిపోర్టును ఇస్తే దాని మీద ఎంక్వైరీ చేయాలి. ఆ రోజు కాళేశ్వరం మేడిగడ్డ బ్యారేజీ చుట్టూ మోగిన వందలాది మంది ఫోన్లు, ఆ కాల్ డీటెయిల్స్ తీసుకొని ఎందుకు హైదరాబాద్ నగరంలో ఉండే మీలాంటి నాయకులు రేవంత్ రెడ్డి, గంగాపురం కిషన్ రెడ్డి, బండి సంజయ్, మిగతా ప్రతిపక్షాల నాయకులకి ఏమైనా లింక్ ఉందా అని పోలీసు వాళ్ళు పరిశోధించకపోవడం మీద ఈరోజు ఒక సిట్టేయాలి, దాని మీద పరిశోధన జరగాలి. అది జరగలేదు. ఈరోజు నిజంగా తెలంగాణ ప్రజలకు నేను మళ్ళీ చెప్తున్నా, నిజంగా సిబిఐ ఎంక్వైరీ ఏదైనా జరగాలంటే యూరియాను బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్న కాంగ్రెస్ బీజేపీ నాయకుల మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి. 275 రూపాయలకు దొరకాల్సిన యూరియా బస్తా 700 నుంచి 800 రూపాయలకు బ్లాక్ మార్కెట్లో దొరుకుతుంటే ఒక విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ పోతలేదు, ఒక డిఆర్ఐ పోతలేదు, ఒక ఈడీ పోతలేదు, ఒక సిబిఐ వస్తలేదు. దాని మీద నీకు దమ్ముంటే సిబిఐ ఎంక్వైరీకి ఆర్డర్ చేయండి. కేవలం 10 కోట్ల రూపాయల టర్నోవర్ ఉన్న శోధా కన్స్ట్రక్షన్స్ అనే ఒక సంస్థ అమృత్ టెండర్స్లో 1000 కోట్ల టెండరు దక్కించుకున్న వైనాన్ని మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు పోయి కేంద్ర అర్బన్ మినిస్టర్ జగదీష్ ఖట్టర్ గారికి స్వయాన ఆధారాలతో సహా వివరిస్తే ఒక ఈడీ రాదు, ఒక సిబిఐ కేసు రిజిస్టర్ చేయదు. సోమోటో చేయొచ్చు కదా మీకు నిజంగా నిజాయితీ ఉంటే. దాని గురించి ఏ హరీష్ బాబు మాట్లాడు, ఏ బీజేపీ నాయకుడు మాట్లాడు, ఏ నాయకుడు మాట్లాడు. నిజంగా ఎంక్వైరీ జరిగితే ఆ శోధా కన్స్ట్రక్షన్స్ కుంభకోణం ఇది జరగాలి. సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో రైస్ మిల్స్లోనే ఉంటుంది, జాగ్రత్తగా గమనించాలి ప్రజలు. రైస్ అంతా కూడా రైస్ మిల్స్లోనే ఉంటుంది. కానీ 4 ప్రాంతాలకు ట్రాన్స్పోర్ట్ చేసినట్టుగా ఫేక్ ట్రాన్స్పోర్ట్ బిల్స్ సృష్టించి